Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం what టును ఉపయోగించి ఇంగ్లీష్లో ప్రశ్నావాక్యములు ఎలా అడగాలి అనే దాని గురించి తెలుసుకుందాము. What to do, ఏమి చేయాలి. What to do, ఏమి చేయాలి. What to see, ఏమి చూడాలి. What to see, ఏమి చూడాలి. What to buy, ఏమి కొనాలి. What to buy, ఏమి కొనాలి. What to sell, ఏమి అమ్మాలి. What to sell, ఏమి అమ్మాలి. What to give, ఏమి ఇవ్వాలి. What to give, ఏమి ఇవ్వాలి. What to get, ఏమి పొందాలి. What to get, ఏమి పొందాలి. What to say, ఏమి చెప్పాలి. What to say, ఏమి చెప్పాలి. What to ask, ఏమి అడగాలి. What to ask, ఏమి అడగాలి. Thank you for watching this video. Please subscribe my channel.